జై శ్రీకృష్ణ. ఎంతోమంది ఎన్నో సందేహాలతోటి, ధర్మ సందేహాలు ఇలాంటి వాటితోటి కల్కి సినిమా చూసిన తర్వాత చూడకముందు ఎన్నో ఉత్పన్నమవుతున్నాయి కదండి. నేను కూడా చూశాను, ఒకటి కాదు 2 సార్లు. అంటే కొన్ని విషయాలు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి, చాలా మెచ్చుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే అసలు అందరూ కూడా మహాభారతం గురించి అడగడం ప్రారంభించారు. పిల్లల దగ్గర నుంచి, అసలు పరిచయం లేని వాళ్ళ దగ్గర నుంచి, ముఖ్యంగా అసలు ఆ అమితాబ్ బచ్చన్ అనేది నటించడం వల్ల ఆ అశ్వత్థామ అనేటటువంటి ఆ పాత్ర ఏదైతే ఉందో ఒక్కసారిగా ఎన్ని యుగాల నుంచి ఉన్నారు, అసలు ఎవరు చిరంజీవులు, అసలు అశ్వత్థామ మంచివాడా కాదా, ఓన్లీ అసూయనేనా, ఇంకా ఏంటి, ఇలాగ అనేక రకాలైనటువంటి ప్రశ్నలతోటి అంటే ముందు అసలు ఆసక్తి వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది అందరికీ కూడా. ఇది సంతోషించాల్సిన విషయం. చాలా చిన్న వయసులోనే డైరెక్టర్ గారు చాలా గొప్ప కాన్సెప్ట్ని చాలా క్లుప్తంగా నైస్గా తీసుకొచ్చారు. అసలు మొత్తం 3 ప్రదేశాలను క్లుప్తంగా మనకు పరిచయం చేశారు. ఒకటి పరమ పవిత్రమైనటువంటి భగవానుని పుట్టుకకు కారణభూతమైనటువంటి, భగవాను పుట్టుకకు ఆస్థానమైనటువంటి శంబల నగరం, సాధువులు, సాధు పుంగవులు అందరూ కూడా ఉండేటటువంటి శంబల నగరం ఒకటైతే, 2 కాంప్లెక్స్ అంటే ఆ విలన్ కమల్ హాసన్ గారు నటించినటువంటిది. వాస్తవానికి చాలా కలిపురుషుడు చాలా భయంకరంగా వికృత రూపంగా ఉంటాడంటారు కదా, అలాగనే మహాభారతంలో చెప్పినట్టుగా, కల్కి పురాణంలో చెప్పినట్లుగా అలాగే ఉన్నాడు ఆ కమల్ హాసన్. బాబు ఎంత భయం కలిగిందో నాకైతే. కృంగి కృషించిపోయి గైనా దృఢంగా ఉండి అసలు ఎదుటివాడి ప్రాణాలు ఎటన్నా పోని నేను మంచిగా ఉంటే చాలు అనేటటువంటిది. అసలు ఒక గమ్మత్తు గమనించారో లేదో, అందులో కమల్ హాసన్ పేరు ఆ కాంప్లెక్స్ అనేటటువంటిది మొత్తం ప్రపంచంలో ఉండే అన్నీ నాకే కావాలి, అదే కదండి స్వార్థపరులు బాగా రాక్షసంగా ఆలోచించే వాళ్ళు చేసేది. ఎవడూ తినకూడదు, ఎవరూ సుఖంగా ఉండకూడదు, మనం ఒక్కళ్ళమే ఉండాలి, అన్నీ మనకే కావాలి అనేటటువంటిదే కదా. అది Yaskin కాంప్లెక్స్ మొత్తాన్ని కూడా అక్కడ అంతా కూడా నీళ్లున్నాయి, పళ్ళున్నాయి, అలాగే సర్వ సుఖాలు అందుతున్నాయి, అందరు చాలా ఆనందంగా ఉన్నారు దేవతాలోకాల్లాగా. ఇవన్నీ అవ్వగా అతని పేరు, ఆ విలన్ పేరు సుప్రీం Yaskin. యాస్కిన్ని గనక తిరిగేస్తే నిక్షయ, క్షయ అంటే సంస్కృతంలో నశించిపోయేటటువంటిది అని అర్థం. దాని క్షయ నిక్షయం అంటే ఎప్పటికీ కూడా చావు లేకుండా ఉండేటటువంటిది అనమాట. అది కావాలంట అతనికి, అది విలన్ గాను. అలాగే ఈవేళ ఈ భూమి మీద ప్రథమ నగరము అలాగే ఆఖరి నగరం కూడా కాశీనే అయింది అని అన్నట్లుగా మొత్తం గంగమ్మ తల్లి ఎండిపోయి ఉన్నట్టు అదంతా కూడా ఎలా చూపించారు చూడండి. సో కాశీ, శంబల నగరం, అలాగే మన సుప్రీం యొక్క కాంప్లెక్స్, ఈ 3 నగరాలుగా విభజించారు చూసారా. అది చాలా అద్భుతమైనటువంటి ఆలోచనలతోటి అసలు ముందు పురాణ పాత్రలన్నింటినీ పరిచయం చేయటం అనేటటువంటి జరిగింది ఈ సినిమా వల్ల అని నాకు అనిపించింది. ప్రశంసించదగినటువంటి విషయమే. కొన్ని ఏదో ఒకటి రెండు సినిమా కోసం, లేకపోతే అది కూడా ప్రవచనంలాగానే అయిపోతుంది కదా. మరి వందల కోట్లు పెట్టి చేసినప్పుడు మళ్ళీ తిరిగి ఆ వందల కోట్లు వేల కోట్లు రావాలని ఆలోచిస్తారు. కొద్దిగా సినిమాటిక్గా చేశారు. అలా ఒక్కొక్క విషయాన్ని కూడా మనం తిరిగి పంచుకుందాం.